అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
karkataka రాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మనం ముఖ్యంగా ఈ యొక్క పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, అలాగే ఆశ్లేష నాలుగు పాదాలు. ఈ karkataka rashi వాళ్ళకి విద్యా సంబంధమైన విషయాల మీద ఆసక్తి అనేది అధికంగా ఉంటుంది. నూతన విషయాలు గ్రహిస్తారు. కుటుంబ వాతావరణంలో కొంత మీరు ఆశించిన స్థాయి స్థాయిలో సౌకర్యాలను ఏర్పరచుకుంటారు. మీరు ఎలా సిస్టమేటిక్గా ఉండాలని కోరుకుంటున్నారో ఆ విధంగా కుటుంబంలో ఆ రకమైన విషయాలన్నింటినీ కూడా ఏర్పరచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఎక్కువ శాతం కృషి చేస్తారు. ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. అలాగే విద్య మొదలైన కొత్త విషయాలు తెలుసుకోవడంతో పాటుగా ఆహార సంబంధమైన విషయాల్లో అంటే కొత్త ప్రదేశాలకు వెళ్ళడం, ఆ కొత్తగా ఆహారాన్ని తీసుకోవడం, అంటే ఏదైనా విందు వినోదాలు లాంటి వాటికి అవకాశం లాంటివి ఉండడం మొదలైన తల్లితో ఆలోచనలు అనుకూలంగా ఉంటాయి. తల్లితో కలిపి కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే వృత్తికి సంబంధించిన విషయాలలో ముఖ్యంగా వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించిన విషయాల మీద మీకు చాలా వరకు లాభసాటిగా కొత్త నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అనేది ఏర్పడుతుంది. వృత్తిపరమైన అభివృద్ధి కొరకు మీరు చేసే కార్యక్రమాలు చాలా వరకు అనుకూలంగా ఉంటాయి.
సింహరాశి. అమ్మ, మరి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మఖ, పుబ్బ, ఉత్తర. సింహరాశి వాళ్ళకి కమ్యూనికేషన్ బాగుంటుంది, వ్యక్తుల సహకారం బాగుంటుంది, దగ్గర ప్రయాణాలకి అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అలాగే దాంతోపాటుగా దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తులతో మీకు ఈ రోజున కమ్యూనికేషన్ అంటే ఏదైనా దూర ప్రదేశాలు విదేశీ విద్యకు సంబంధించిన విషయాలు మాత్రమే కాకుండా విదేశాలలో ఉండే వ్యక్తుల యొక్క సహకారంతో మీరు ప్రయాణాల ద్వారా కావచ్చు, వృత్తిపరమైన అభివృద్ధి కొరకు చేసే విషయాల్లో కానీ చాలా వరకు వారి సలహా సంప్రదింపులతో కూడా మీరు అభివృద్ధి సాధిస్తూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఏర్పడుతుంది. అలాగే కమ్యూనికేషన్తో వ్యక్తుల్ని ఆకట్టుకొని చక్కగా మీరు చేద్దాం అనుకుంటున్న కార్యక్రమాల్లో విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. దూర ప్రదేశాల్లో ఉండే సోదరీ వర్గంతో ఈ రోజున చర్చలు జరపడం, వారి సలహా సంప్రదింపులతో కొత్త విషయాల్లో మీరు ఇన్వాల్వ్ అవ్వడం, చాలా వరకు మీకు అనుకూలంగా మరల్చుకోవడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. పెద్దల యొక్క ఆశీస్సులు కూడా అందుతాయి.
కన్యారాశి. అమ్మ, ఇక కన్యారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
కన్యారాశులకు వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే మనం ఈ యొక్క ఉత్తర, హస్త, చిత్త రెండు పాదాలు. ఈ కన్యారాశి వాళ్ళకి మాటల వల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం లాంటిది ఏర్పడబోయినా దాన్ని మీరు చాకచక్యంగా అధిగమిస్తూ ముందుకు వెళ్ళిపోగలరు. ఆర్థిక సంబంధమైన విషయాలు చాలా వరకు మీకు అనుకూలంగా ఉంటాయి. పెట్టిన పెట్టుబడులకు సంబంధించిన విషయాలు కానీ, కుటుంబ వాతావరణం కానీ, అలాగే ఇతరులకు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకునే విషయంలో కానీ చాలా వరకు అది మీకు అనుకూలతలను చూపిస్తూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంది. కుటుంబ సభ్యులతో మంచి సమయాన్ని గడపడానికి ఎక్కువ శాతం కేటాయిస్తారు. అలాగే దూర ప్రదేశాల్లో ఉండే మీ యొక్క కుటుంబ సభ్యుల నుంచి బహుమానాలు అందడం కానీ, వారి సహకారం అందడం కానీ, వారితో చర్చలు, వారితో కలిపి కొత్త కార్యక్రమాల్లో పాల్గొనడానికి అంటే ఏదైనా వారింట్లో శుభకార్యాలు లాంటి వాటికి ఏదైనా వాటికి సంబంధించిన విషయాల గురించి చర్చలు జరపడం మొదలైన వాటికి ఆస్కారం ఉంది. కానీ ప్రయాణాలు మొదలైన వాటికి సంబంధించిన విషయాల్లో మాత్రం కొంత ఆచితూచి వ్యవహరించాలి.